దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే ఇరవై మూడు ఈరోజు వాక్య భాగము. లోతు అబ్రహామును విడిచిపోయిన తరువాత యెహోవా ఇదిగో నీ కన్నులెత్తి చూడుము. ఆదికాండము పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. లోతు వేరుపడిన తర్వాతనే దేవుడు అబ్రహామునకు తిరిగి ప్రత్యక్షమాయెను. బైబిల్లో ఈ చిన్న మాటను గమనించుము. లోతు అబ్రహామును విడిచిపోయిన తర్వాత, ఆదికాండము పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. అప్పుడే దేవుడు తనకును తన సంతానమునకును ఎంత గొప్ప స్వాస్థ్యమును ఇచ్చుచుండెనో అబ్రహామునకు చూపగలిగెను. నీ జీవితమునందున్న ఏదో లోతు వలన నీవు దేవునితో నిజమైన సహవాసమును అనుభవించలేకయున్నావు. అబ్రహాము లోతు నుండి వేరైనప్పుడే దేవుడు తిరిగి అతనికి వాస్తవమైన వాడుగా కాగలిగెను. మనుషుడు మనుషునితో మాట్లాడిన రీతిని దేవునితో మాట్లాడగలిగెను. దేవునితో తాను కలిగి ఉన్న అట్టి వాస్తవమైన సహవాసం వలనే తన దేశమును, పశువులను, ప్రశస్తమైన వాటిని దేవుని నిమిత్తమై విడువగలిగెను. లోతు అబ్రహాముతో ఉండినప్పుడు దేవుడు మౌనంగా ఉండెను. కొన్ని పర్యాయములు నేనేమి చేయవలెను అని అబ్రహాము తలంచినప్పటికీ లోతు వేరొక పర్యాంతము దేవుడు అతనికి జవాబివ్వలేదు. దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమైనప్పుడు అతడు హెబ్రోన్లో ఉండెను. ఆదికాండము పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. హెబ్రోను అనగా మొదటిగా సహవాసమని అర్థము. మొదట దేవునితోనూ తరువాత సహవిశ్వాసులతోను గల సహవాసము. లోతుతో నీకు గల స్నేహము ఇటువంటి సహవాసమునకు నిన్ను తీసుకుని రాదు. లోక సంబంధమైన నీ స్నేహము, బంధుత్వములను నీవు వదులుకొనవలెను.
అప్పుడు దేవుడు తనతో స్నేహమును నిత్యత్వమునకు గాను నీకివ్వగలడు. రెండవదిగా హెబ్రోను అనగా విశ్వాసము. యెహోషువ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదకొండు, పన్నెండు, పదమూడు వచనముల్లో మనము కాలేబును గూర్చి చదువుచున్నాము. అతడు యెహోషువ యొద్దకు వచ్చి, నాకు హెబ్రోన్ నిమ్ము, అనేక మంది బలాఢ్యులైన అనాకీయులు అక్కడ ఉండినను నేను వారిని జయించగలను. ఏలయనగా అనేక సంవత్సరములుగా నేను దేవుని రుజువు చేసి ఉన్నాను అని చెప్పెను. హెబ్రోను విశ్వాసమును గూర్చి మాట్లాడును. అనాకీయులకు భయపడక వారితో పోరాటకు సిద్ధపడుము. నీ సజీవమైన విశ్వాసము ద్వారా బలమైన ప్రతి అడ్డును ఆటంకమును నీవు జయించగలవు. Praise the Lord.